హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము యూట్యూబ్లో కొత్త ఛానల్ పెట్టాం friends, Viswam Viji cooking channel అని. మన ఛానల్లో అయితే మన పల్లెటూరులో జరిగే ప్రతి ఒక్క వీడియో అయితే చేస్తాం ఫ్రెండ్స్. వంటకాలు, మంచి మంచి వంటకాలు అయితే చేస్తామన్నమాట. మంచి మంచి రెసిపీ చేస్తాము. అందుకు కొత్తగా మా ఛానల్ పెట్టాం ఫ్రెండ్స్. మీరైతే మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అందుకే నేనైతే ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. కుకింగ్ ఛానల్ పెట్టామన్నమాట కొత్తగా. మంచి మంచి మన పల్లెటూరులో చేసే వంటకాలు, భోజనాలు, మంచి మంచి రెసిపీ అయితే చేసి మీకు చూపిస్తాము వీడియోస్. మీరైతే ఖచ్చితంగా కొంచెం మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాము. మంచి మంచి చికెన్ బిర్యానీ అలాంటి మంచి మంచి రెసిపీ అయితే మీకు చూపిస్తాను. మన పల్లెటూరులో ఎలాంటి వంటకాలు అయితే తింటా తింటారనమాట, భోజనాలు చేస్తారు, అలాంటివి అయితే మీకు మొత్తం చూపిస్తా. నేనైతే కొత్తగా ఇంకా మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. నేను మా భార్య కలిసి చేస్తున్నాము వీడియోస్ అయితే. మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని ఆ దేవుని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇంకా ఇంకొకటి ఏమిటంటే నేనైతే ముందుగా ఒక ఛానల్ అయితే పెట్టాను ఫ్రెండ్స్, విశ్వ విలేజ్ వ్లాగ్స్ అని. దాంట్లో అయితే దగ్గర దగ్గర మూడు వేల మూడు వేల మూడు వందల ఎనభై రెండు మంది సబ్స్క్రైబర్ అయితే వచ్చారు ఫ్రెండ్స్. కానీ వాచ్ టైం కూడా ఒక రెండు వేల దగ్గర దగ్గర రెండు వేల వాచ్ టైంలు వచ్చింది. కానీ దానికి మా ఛానల్కి అయితే స్ట్రైక్ పడేసింది అనమాట. స్ట్రైక్ పడి డిలీట్ అయితే అయింది. నాకైతే చాలా బాధ అయింది ఫ్రెండ్స్. అందుకే నేనైతే ఇప్పుడు కొత్తగా ఛానల్ పెడుతున్నాను ఫ్రెండ్స్, కుకింగ్ ఛానల్ అని. మూడు వేల సబ్స్క్రైబర్ మంది నేను పోగొట్టుకున్నాను. నాకైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకే మళ్ళీ ఎట్లన్నా కానీ ఇంకోసారి సాధించాలని ఈ ఛానల్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్, కుకింగ్ ఛానల్ అయితే. ఆ మూడు వేల సబ్స్క్రైబర్ మంది చాలా నాకైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. ఎంతోమంది నాకు సపోర్ట్ చేశారు, చాలా ఇదయింది. పెట్టి ఛానల్ పెట్టి ఒక ఎనిమిది ఎనిమిది నెలలు అయింది ఫ్రెండ్స్. అది బాగా సబ్స్క్రైబర్ బాగానే వచ్చారు, వ్యూస్ కూడా బాగా వస్తుండే. కానీ అది స్ట్రైక్ వచ్చి ఇదైపోయింది ఫ్రెండ్స్. అందుకే మళ్ళీ కొత్త ఛానల్ పెడుతున్నాను. ఆ సబ్స్క్రైబర్ వస్తారని నేను ఆశిస్తున్నాను ఇప్పుడు కూడా. అందుకే మంచి కంటెంట్తో వస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కుకింగ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడన్నా మంచి వీడియోస్ అయితే చేస్తాను, మంచి కంటెంట్తో చేస్తాను అనమాట.
మంచి అయితే చేస్తాను ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్ట్ చేస్తే మీరు నాకు చాలా మంచి మంచి వీడియోస్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మళ్ళీ మన విలేజ్లో జరిగే ప్రతి ఒక్క సన్నివేశాలు డైలీ వాల్యూస్ అయితే చేస్తుంటాం ఫ్రెండ్స్. మన లైఫ్ స్టైల్లో జరిగే ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. డైలీ ఒక వీడియో పెడుతుంటాను. మన విలేజ్లో జరిగే ప్రతి ఒక్క ఫంక్షన్లు, పండుగ రోజున అలాంటివి మొత్తం వీడియోస్ అయితే చేస్తుంటాం ఫ్రెండ్స్. డైలీ మన లైఫ్ స్టైల్లో ఎలా ఉంటామో, ఎలా చేస్తుంటామో. నేనైతే మేస్త్రి పని చేస్తున్నాను ఫ్రెండ్స్. మేస్త్రి పని ప్రతి ఒక్క వీడియోస్ మీకైతే చేసి చూపిస్తుంటాను, మంచి మంచి వీడియోస్ అయితే. మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఛానల్ని చూస్తున్నాం ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ పెట్టాము మేము. అదైతే పల్లెటూరు అనమాట. పల్లెటూరులో జరిగే ప్రతి ఒక్క విషయాలన్నీ మీకు షేర్ చేస్తాను అనమాట వీడియో అయితే. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయక మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేస్తుండే ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తుంటాము, తెస్తుంటాము. మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే చేస్తామన్నమాట. కుకింగ్ ఛానల్ మంచి మంచి వంట వంటకాలు అయితే చాలా రుచులు అయితే బాగా చేస్తారన్నమాట మా భార్య అయితే. మేము అంతా కలిసి ఇద్దరు కలిసి చేస్తుంటాము. మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆదరిస్తారని <clears throat> మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, కొత్తగా అయితే మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ చూపిస్తాము. మంచి మంచి వీడియోస్ అయితే చేసి లొకేషన్లో మంచి మంచి చూపిస్తాం అనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాం మరి.